Hello friends, welcome back to our channel. ఇవాళ మనం మాట్లాడుకోబోయే విషయం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మనలో చాలా మందికి చిన్నగా కనిపించే నాణాలపై ఆధారపడి ఉంటుంది. అయితే ఆ చిన్న నాణాలు కళ్ళకు కనిపించని విలువను తీసుకురావచ్చు. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన ఐదు రూపాయల నాణెం గురించి ప్రస్తుతం పెద్ద చర్చ నడుస్తోంది. ఈ నాణెం విలువ మార్కెట్లో ఇరవై ఇరవై వేల రూపాయల వరకు చేరుతుండడం ఆశ్చర్యకరం. ఇది నాణాల సేకరణలో ఉన్న వారికి గర్వకారణం కాగా సాధారణ ప్రజలకు ఆశ్చర్యానికి గురి చేస్తోంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన ఈ ప్రత్యేక ఐదు రూపాయల నాణెం భారతదేశ రిజర్వ్ బ్యాంకు తరపున మింటింగ్ కేంద్రాల ద్వారా విడుదల చేయబడింది. ఇది సాధారణ నాణాల వలె కనిపించినా దీనికి ఉన్న కొన్ని ప్రత్యేక లక్షణాల వల్ల ఇది ఎంతో విలువైనదిగా మారిపోయింది. ఈ నాణెం నికెల్ మరియు కాంపోజిట్ లోహాలతో తయారైంది. దీని బరువు సుమారు తొమ్మిది గ్రాములు, వ్యాసం సుమారు ఇరవై మూడు మిల్లీమీటర్లు. ఒకవైపు భారత ప్రభుత్వం అనే పదాలు ఉండగా మధ్యలో అశోక స్తంభం కనిపిస్తోంది. మరోవైపు ఐదు రూపాయలు అనే గుర్తుతో పాటు విడుదలైన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై నాలుగు స్పష్టంగా ఉంది. ఇది కొన్ని ముద్రణ కేంద్రాల్లో మాత్రమే తక్కువ పరిమితిలో తయారైంది. ముఖ్యంగా హైదరాబాద్ మింట్లో తయారైన కొన్ని నాణాలు ఇప్పుడు అరుదైనవిగా మారిపోయాయి. వాటిలోని కొంతమంది నాణాలు చిన్న తప్పులతో వచ్చాయి. ఉదాహరణకు నాణెం అక్షరాలు కొంచెం తేడాతో ముద్రించబడ్డాయి, లేదా ముద్రణ లోపం కారణంగా కొన్ని డిజైన్ విరూపతలు ఉండటం వంటి లక్షణాలు ఉన్నాయి. ఇదే వాటి విలువను పెంచే అంశం. కాయిన్స్ అంటే అరుదైన నాణాలకు అంతర్జాతీయంగా మంచి డిమాండ్ అయితే ఉంది. అలాంటి సేకరణకారులు ఇటువంటి నాణాల కోసం వేలాది మంది సంప్రదింపులు చేస్తూ ఉండటమే కాక వేలం ప్రక్రియల్లో వేల రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఆ కారణంగానే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐదు రూపాయల నాణెం విలువ మార్కెట్లో పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు పెరిగింది. ముఖ్యంగా ఈ నాణెం మింట్ మార్క్ ఆధారంగా దాని విలువ నిర్ణయించబడుతోంది. నాణెం కింద స్టార్, డైమండ్ లేదా మింట్ మార్క్ అది ఏ మింట్లో ముద్రించబడిందో తెలుస్తుంది. కొన్నిసార్లు నో మింట్ మార్క్ కలిగిన నాణాలు అత్యంత అరుదుగా పరిగణించబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.